రైల్వేలో విధులు నిర్వహిస్తున్న లోకో రన్నింగ్ స్టాఫ్ దీర్ఘకాలిక డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష విజయవంతంగా ముగిసింది. రైల్వే డిఆర్ఎం కార్యాలయం ఎదుట చేపట్టిన దీక్షలో తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సంఘీభావం తెలిపిన అనంతరం కార్మిక నాయకులు దీక్షాపరులకు నిమ్మరసం ఇచ్చి ముగింపు పలికారు. దీర్ఘకాలంగా తమ సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు ఆందోళన చేపట్టినా ఫలితం దక్కలేదని All India Loco Running Staff Association Visakha branch కార్యదర్శి ఎం చిన్నోడు అన్నారు. కార్మిక హక్కుల్లో హరించే నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి నుండి టీఏ రేట్లు పెంచిన విధంగానే కిలోమీటర్ రేజ్ అలవెన్స్ ను ఇరవై ఐదు శాతంకు పెంచాలని కోరారు. క్రూ నైట్ డ్యూటీని రెండు రాత్రులకు మాత్రమే పరిమితం చేయాలని అన్నారు. వాల్తేర్ డివిజన్ కు సంబంధించిన స్థానిక సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి ఇస్తున్న ఈ లేబర్ కోడ్స్ ఈ నిరంకుశత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే మాకు ఏదైతే రన్నింగ్ ఎలవెన్స్ ప్రతి రైల్వే డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి ఏవైతే fifty percent seventh pay commission అనుసారం ఏవైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాలో అన్ని ఎలిమెంట్స్ అందరికీ పెంచారు. మా రన్నింగ్ స్టాఫ్కి మాత్రం ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది పెంచలేదు. దానికి నిరసన నిరసనగా అలాగే టీఏ అనేది ప్రతి ఒక్కరికి ట్యాక్స్ ఎగ్జామ్షన్, బట్ అలాంటిది మాకు కూడా ఆ టీఏని ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయమంటున్నాం. దాంట్లో సెవెంటీ పర్సెంట్ మేము ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయమంటున్నాం. అలాగే రెండు రాత్రులకి మించి పని చేయొద్దని రైల్వే నిర్ణయించిన అనేక కమిటీలు నిర్ణయించినప్పటికీ నాలుగు రాత్రులు అంతకంటే మించి కూడా పని చేయిస్తున్నాయి. అలాగే మేము ఒకసారి డ్యూటీ డ్యూటీ చేస్తే దాదాపు మూడు రోజులు బయట ఉండాల్సి వస్తుంది, అంటే seven to two hours. Railway board guidelines ఇచ్చినప్పటికీ ముప్పై ఆరు గంటలు మానిటరీ చేయాలి, నలభై డెబ్బై రెండు గంటలు కాదు అని చెప్పి సిఫారసు చేసినప్పటికీ కూడా ఈ రోజుకి డెబ్బై రెండు గంటలు అవలంబిస్తుంది. అలాగే ఏదైతే ప్రతి ఒక్క వర్కింగ్ క్లాసు ఆ రోజు సాటర్డే డ్యూటీ ఆఫ్ అయితే సండే రెస్ట్ తీసుకొని మళ్ళీ మండే డ్యూటీకి వస్తారు, అంటే దాదాపు నలభై ఆరు గంటలు. కానీ రన్నింగ్ స్టాఫ్ డ్యూటీ ఆఫ్ అయిన తర్వాత మేము కూడా అదే కోరుకుంటున్నాం. మా పదహారు గంటల రెస్ట్తో పాటు మా ట్రిప్ రెస్ట్ ఏదైతే ఉందో వారాంత సెలవు ముప్పై గంటలు యాడ్ చేసి నలభై గంటల రెస్ట్ ఇవ్వాలని. అలాగే ఈరోజు ఇప్పటికీ కూడా యావత్ భారతదేశంలోనే ప్రపంచవ్యాప్తంగా అయినా ఎనిమిది గంటలు పనికి నోచుకుంది. కానీ ఇంతవరకు మా రన్నింగ్ స్టాఫ్ మాత్రం ఎనిమిది గంటలు కాకుండా పదహారు గంటలు ఇరవై గంటలు కూడా పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. అలాంటి వాటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎనిమిది గంటల పని విధానమే ఉంటుంది. కానీ మాకు మాత్రం పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పని విధాన్ని విధానాన్ని పెట్టి అమలు చేశారు. అది మేము ఎన్నో పోరాటాలతోనే ఆ పని విధానాన్ని కానీ మాకు కావాల్సిన రెస్ట్ గురించి కానీ అనేక విధమైనవి సేఫ్టీ కమిటీల సిఫార్సుల ప్రకారం మేము సాధించుకున్నప్పటికీ వాటిని అమలు చేయడంలో రైల్వే యాజమాన్యం చాలా నిర్లక్ష్యం వహించింది. ఏదైతే మా మీద నిఘా కోసమని సీసీవీఆర్ఎస్ కెమెరాలు పెడుతూ లేదంటే భద్రత కోసం కవచ్ అని కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ముందుకొచ్చే రైల్వే తక్కువ ఖర్చుతో, అంతకన్నా తక్కువ ఖర్చుతోనే ఎంతో మా కోసం చేయొచ్చు, ఎన్నో సేఫ్టీ కమిటీలు ఇచ్చిన సిఫార్సులు అమలుపరచవచ్చు. అయితే అమలుపరచకపోగా మేము కోర్టులకు వెళ్ళి మాకు అందరిలాగానే, అంటే మాకు వచ్చే పదహారు గంటల రెస్ట్తో పాటు వారాంతంకి వచ్చే ముప్పై గంటలు కలిపి నలభై ఆరు గంటల రెస్ట్ కోసం మేము ఫైట్ చేసాం. అలాగే మేము హెడ్ క్వార్టర్ వదిలితే మూడు రోజులు బయట ఉండవలసి వస్తుంది. మా కుటుంబం నిర్లక్ష్యానికి గురవటం వల్ల మేము అది కూడా పోరాడుతాం. ముప్పై ఆరు గంటల్లో మా ఇంటికి మేము చేరుకోవాలని, మా కుటుంబాన్ని చేరుకోవాలని మాకు ఉంటుంది. ఆ ఉద్దేశంతో దానికోసం కూడా మేము కోర్టుకు వెళ్ళాం. అలాగే బెంగళూరు బెంచ్ కూడా దీనికి అంగీకారం తెలిపినా కూడా రైల్వే మాత్రం నిర్లక్ష్యంగా మమ్మల్ని ఇవ్వట్లేదు, మాకు అవి అమలుపరచట్లేదు. అలాగే టీఏకి బదులుగా మాకు ఇచ్చే మైలేజ్ అలవెన్స్ అంటారు, దాన్ని ఇన్కమ్ ట్యాక్స్లో కలిపారు. దానికి డెబ్బై పర్సెంట్ మాకు రాయితీ ఇస్తామని చెప్పి ఒప్పుకున్న రైల్వే దానికి సీలింగ్ విధించి మాకు అందులో ఎటువంటి రాయితీలు లేకుండా చేయడం వల్ల మేము చాలా ఆర్థికంగా కూడా పని పని వల్ల ఒత్తిడి మరియు ఆర్థికంగా ఒత్తిడి వల్ల మేము ఈరోజు ఎంతో భద్రత కలిగిన ఈ డ్యూటీని నిబద్ధతతో చేయకపోవడానికి కారణం అవుతుంది.